నగరంలోని పదహారవ డివిజన్కు చెందిన జనసేన డివిజన్ అధ్యక్షులు కర్రీ వాసు రాజీనామా చేసి బాలినేని శ్రీనివాసరెడ్డి నివాసంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారితో పాటు కండ్రిక శ్రీనివాసులు, అల్లం కిరణ్ కుమార్, సేలం సాయి కుమార్, కర్రీ మణి, కండ్రిక చెంచురామయ్య మరో ఇరవై ఐదు మంది చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలని జనసేన పార్టీలో పార్టీని బలోపేతం చేస్తుంటే తెలుగుదేశం కూటమితో పవన్ కళ్యాణ్ జతకట్టడం ఇష్టం లేక వైసీపీలో చేరారని కర్రీ వాసు అన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం కష్టపడి పనిచేస్తానన్నారు. అనంతరం బాలినేని శాలువాతో సత్కరించి బొకే అందజేశారు. కార్యక్రమంలో వైసీపీ యూత్ మాజీ జిల్లా అధ్యక్షులు గంటా రామానాయుడు, సురేష్, పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
మీరు మీరు లేండి అన్న. అన్నా ఇటు తిరుగు అన్న. రాము రాము అత్తరు.
నేను కర్రి వాసు, పదహారో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షుడిని. పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలని మా చిరకాల కోరిక. ఆ కోరిక వరకు మేము జనసేన పార్టీలో పనిచేసుకుంటూ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ కొనసాగుతూ ఉన్నాను. కానీ ఇప్పుడు ఈ తెలుగుదేశం కూటమిలో చేరడం వల్ల ఇది చాలా దూరంలో ఉంది. అందుకని అసంతృప్తితోటి మేము వైఎస్ఆర్ పార్టీలో జాయిన్.